ఒక పని ఉంది సింపుల్గా డబ్బులు వస్తాయి చేద్దామా చేద్దాం రే సాయంత్రం ఆరు గంటలకి రే ఫోన్ తీ హలో మీరు చెప్పుడు ప్లేస్కి వచ్చాను మీరు అక్కడే ఉండండి వస్తున్నాను ఓకే రే చూసారా ఎంత సింపుల్ గా వచ్చా డబ్బులు రే ఈ వీడియో చూసారా ఈ టైం లాగా దొరికామా దోల్ హే ఊరుకురా ఈ పోక్కలోకి ఎవరు వచ్చినప్పుడు చూసుకుందాం అరే ఎవరు వచ్చినట్టు చూడండి రా ఎవరా అక్కడ இப்படி கா எப்பேது நம்ம ஆர்டர் பட்டாள் கதரா అన్ని పనులు నేనే చేసుకోవచ్చు రే అన్నయ్య ఏం చేస్తున్నావు రా అచ్చి నాన్న నాన్న వాడు రే నీ ఏం చేస్తున్నావు రా నీలాంటి కొడుకుని కట్టేందుకు నాకు చెప్తే నేను కొడుకు కావాలి రే కోరా బయటపో ఒక్క క్షణం నా ముందున్నవా ఏ చేత నాకు తెలియదు రా అరేయ్ పేమెంట్ ఇచ్చేరా రాయ్ ఇంకా బయలుదేరుదామా నానా నిన్న ఎక్కడ రమ్మండో ఇంటికి వెళ్ళమని చెప్పానా రాయ్ ఎలాపోతే చంపేస్తావా చంపేస్తావా చెప్పురా చెప్పు నానా ఎల్లమ్మ నువ్వు వెళ్ళు లేదంటే చంపేస్తాను సడికెళ్ళు రాయ్ రండి రా లేదు సార్ సరే లేదు సర్ రేయ్ ఏంట ఇది ఆడ డ్రెస్ ప్యాకెట్ ఎలా తీసుకురండి ఏం చేస్తుంటావు ఇంటర్ చదువుతాను మేడం ఇంటర్ చదివినట్టు ఎలా ఉండాలిరా రా నీట్ గా డిగ్నిఫైడ్ గా ఉండాలి నువ్వు ఎలాగున్నావు రౌడీ అని ఎలాగున్నావు స్పీకర్ పెట్టి వాడికి ఇవ్వండి మాట్లాడు హలో హలో శాంపల్ బ్యాగ్ ఇక్కడ ఉండిపోయిందిరా ఎక్కడ ఉన్నారు మీరు మేము కర్ర డబ్బాలో ఉన్నాం లొకేషన్ పెడతాం త్వరగా ఓకే వస్తున్నాను కారు ఎక్కు మీరు వీని పట్టుకోండి శివగారు మీ సార్ కాల్ చేయండి సార్ కాల్ చేశాను వస్తున్నారు వెయిట్ చేయమన్నారు ఓకే అయిపోయింది ఎక్కడ ఉన్నారు వాళ్ళు వాళ్ళు డిపోలో ఉన్నారు సార్ వీడెవడు సార్ వీడి ద్వారానే వాళ్ళు దొరికారు సార్ నువ్వు లోపలికి వెళ్ళు ప్యాకెట్ వాళ్ళకు ఓకే సార్ కొంతమంది నాతో రండి కొంతమంది అటుపక్క వెళ్ళండి ఎవడీ అన్నా మనోడే ಮೀರೆಂಗ್ ಕಂಗಾರ ಪಡ್ಕಂಡ ಬಿಟ್ರಿ ಜೀ ಕಾರ ತಂಬಾಕು ಬಿಡೆ ಜಿ ಬಿಟ್ರಿ ಗಾಂಜಾ ತೇ ಲೋ ತ ಬಾಡೆ ಶಿವಾ ಶಿವಾ ಶಂಕರ್ ರಾ ನಾ ನೋಡಿ ಅವಾ ನಿಗು ಗಾಂಜಾ ಮಾಡೇ మీ అందరికీ ఒకటే చెప్తాను వినండి మీ అమ్మా నాన్న రాత్రి పగల నిద్ర సుఖాలు లేకుండా రూపాయి రూపాయి కూడబెట్టి చదువుకోమని పంపిస్తే మీరేం చేస్తున్నారు ఇలా డ్రగ్స్ గంజాయి తీసుకుంటూ హీరో అనుకుంటున్నారు కానీ మీకు తెలియకుండానే మీరే మీ లైఫ్కి వెళ్లాలి అవుతున్నారు అయ్యో మా అమ్మా నాన్న ఇంత డబ్బులు ఖర్చు పెట్టినా చదివిస్తున్నారే నేను ఇలా చేస్తున్నాను అని ఒక్కసారి కూడా ఆలోచించడం లేదా ఎవరైనా వచ్చి మీ అమ్మా నాన్నలు మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని అడిగితే ఏం చెప్పుకోవాలి వాళ్ళు మా అబ్బాయి ఇలా డ్రగ్స్ గంజాయి సప్లై చేస్తాడని చెప్పుకోవాలనుకుంటున్నారా కాదే మా అబ్బాయి ఒక పోలీస్ మా అబ్బాయి ఒక డాక్టర్ మా అబ్బాయి ఒక వెల్ సెటిల్డ్ ఆఫీసర్ అని గర్వంగానే కదా చెప్పుకోవాలని ఆశపడతారు వాళ్ళు మన కోసం ఇంత చేస్తున్నారంటే ఎందుకు అమ్మ మా పిల్లలు కూడా మాలా కష్టపడకూడదుగానే కదా ఇంక మీ ఆలోచనలకి వదిలేస్తున్నాను మిమ్మల్ని కనీ మీ అమ్మా నాన్నలు తల ఎత్తుకునేలా చేస్తారు తల దించుకునేలా చేస్తారు మీ ఇష్టం చెప్పినట్టు మీ అమ్మా నాన్నలు మీకోసం ఎన్ని ఆశలు పెట్టుకొని పెట్టుకోవాలంటారు ఒకసారి ఆలోచించండి ఓటర్లు జవాన్లు ఇక్కడ మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తిండే లేకుండా రాత్రి పక్కన కష్టపడుతున్నారు ఎవరి కోసం మీ అందరి కోసం మన అందరి కోసం అయినా మీరు పది మందికి ఆదర్శంగా ఉండాలి కానీ పది మందిని పాడు చేసే వాళ్ళు ఉండుకోరు నాకు తెలిసి మీరు ఎవరు ఒకరి పరిచయాలు ఉండి ఉండవు అయినా ఇంతమంది కలిసి ఈ పని చేస్తున్నారు ఈ చేసేదో ఒక సోషల్ సర్వీస్ చేయండి ఒక బ్లడ్ డొనేట్ చేయండి ఒక జీవితాన్ని కాపాడినారు అవుతారు ఒక ఫుడ్ డొనేట్ చేయండి ఒక ఆకలి తీసిన వారు అవుతారు కానీ మీరు మత్తులో తెలుసు జీవించడం మర్చిపోతున్నారు మీ అందరూ ఇప్పటికైనా ఆ మత్తు వదిలి బయటకు వస్తే మీ భవిష్యత్తులో బాగుంటాయి లేదు మీరు ఇంతే అంటారా లా మైండ్ లో లాఠీ చేత్తో పెట్టుకుని మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్లాలో అక్కడికే తీసుకెళ్తాం పోలీస్ డిపార్ట్మెంట్ జోడించి ఇలా డ్రగ్స్ మత్తులో పడి మీరు ఏం మత్తులో పడి తల్లి వరుస లేకుండా ప్రవర్తిస్తున్నారు ఇంకొంతమంది కన్న తల్లిదండ్రులపై కాటికి పంపిస్తున్నారు వాళ్ళు మన కోసం ఎన్ని ఆశలు పెట్టుకొని ఉంటారు కన్న వాళ్ళు కళల్ని కన్నీటి పని చేయకండి ఇప్పటికైనా మత్తు వీళ్ళ మనసుల్లో మసలండి డ్రగ్స్ గంగి మత్తులో పడి దారి తప్పుతున్న యువతని దారిలో పెట్టడానికి నిద్ర తిండి నీడ సుఖం ఏది చూడకుండా కృషి చేస్తున్న మా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మా ఈ చిత్రం అంకితం